ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏంటి, అలాగే ముఖ్యంగా ఒక అంశం గురించి కూడా తెలుసుకుందాం. కుంభరాశి వారు మీ ఇంటి ముందు పడి ఉన్నటువంటి ఈ ఒక్క వస్తువును వెంటనే తీసి బయటపడేయండి. లేకపోతే కనుక పేదరికం, గొడవలు, ఎన్నో రకాల సమస్యలు మిమ్మల్ని వెంటాడే ప్రమాదమైతే ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఏ వస్తువు ఇంటి ముందు పడి ఉంటే కనుక వెంటనే తీసి బయట పడవేయాలి. అలాగే యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల అననుకూల పరిస్థితులు ఉంటాయి, ఈ పూర్తి వివరాలు ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శని. అయితే ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లయితే కనుక ఇతరుల యొక్క మంచిని కోరుకునే వ్యక్తులే కాని ఎప్పుడూ కూడా చెడు కోరుకునే వ్యక్తులు కారనే చెప్పుకోవాలి. అంటే కొంతమంది యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక ఎప్పుడూ తమకంటే కూడా ఇతర వ్యక్తుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఎదుటివారు ఎదుగుతుంటే చూసి ఓర్వలేకపోతారు. అలాగే ఎదుటివారి ఎదుగుదలకు ఏవైనా ఆటంకాలు కల్పించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తుల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఈ కుంభరాశి వ్యక్తులు ఆ విధమైన మనస్తత్వం కలవారు కాదు, స్వార్థపరులు కాదు. ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తుల మంచినే కోరుకుంటారు. అలాగే అవసరమైతే కనుక తమ చేతనైనంత సహాయం చేయటానికే ప్రయత్నం చేస్తారు. అంటే ఎదుటి వ్యక్తి ఎదుగుతూ ఉంటే వీరికి ఏదైనా సహాయం చేసే అవకాశం వస్తే ఇంకా వారికి సహాయం చేసి వారి ఎదుగుదలకు తోడ్పడుతూ ఉంటారు. అటువంటి మంచి వ్యక్తిత్వం ఈ కుంభరాశి వారిలో ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు జీవితంలో అనేక రకాల కష్టాలు, నష్టాలు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఆత్మస్థైర్యాన్ని వదిలిపెట్టకుండా ముందుకు సాగితే మాత్రం ఖచ్చితంగా విజయపథంలో మీరు దూసుకుని వెళ్ళగలుగుతారు. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో బంధాలు, అనుబంధాలు అనేవి కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. అంటే బంధాలపై, అనుబంధాలపై వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. ఎవరైనా సరే చిన్న సహాయం చేసినా సరే జీవితాంతం వారు చేసిన సహాయాన్ని గుర్తుంచుకుంటారు. అంటే కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే ఎంత సహాయం చేసిన వ్యక్తైనా సరే ఏదో ఒక సందర్భంలో వారు పరిస్థితుల కారణంగా సహాయం చేయకపోతే కనుక అంతకు ముందు చేసిన సహాయాన్ని కూడా మర్చిపోతూ ఉంటారు, దూషిస్తూ ఉంటారు, వారిని అవమానపరుస్తూ ఉంటారు. కానీ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం అటువంటిది కాదు. చిన్న సహాయం ఎవరు చేసినా సరే జీవితాంతం వారు చేసిన సహాయాన్ని గుర్తుంచుకుని అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. అంటే తిరిగి వారికి సహాయం చేసే అవకాశం మాకెప్పుడు వస్తుందని ఎదురుచూసే మనస్తత్వం ఈ కుంభరాశి వ్యక్తులదనే చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఇదివరకు మీరు ఎటువంటి కష్టాలు, బాధలు ఎదుర్కొన్నా సరే ఇక ముందు మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఆర్థిక సమస్యలతో మీరు సతమతమయ్యారా? మీ యొక్క జీవితంలో ఎప్పుడు చూసినా కానీ ఏదో ఒక కష్టం, నష్టం మిమ్మల్ని బాధిస్తూ ఉందా? ఇక ముందైనా సరే మీరు నిరాశ చెందకుండా ఆ శివనామ స్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఖచ్చితంగా ఆ శివ భగవానుడు మీకు మంచి రోజులను ఇవ్వబోతున్నాడు. మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి చెడు ఫలితాలనైతే ఇదివరకు నుండి చూస్తూ వస్తున్నారో ఆ ఫలితాలన్నీ కూడా మంచిగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థికంగా పురోగతి సాధించడానికి కూడా మీ ముందు ఇక ముందు అవకాశాలు వస్తాయనే చెప్పుకోవాలి. ఆర్థికంగా మీరు అంతకు ముందు ఎటువంటి దిగజారిపోయినటువంటి స్థితిలో ఉన్నా సరే ఇక ముందు మీకు అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకి ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఇక ముందు మీ యొక్క జీవితంలో ఉన్నాయి. అలాగే వ్యాపారస్తులకి వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. అలాగే సొంతింటి కల కూడా నిజమవుతుంది. అంటే చాలా మంది సొంతింటి కల నిజం కాక లోన్లు పెట్టుకున్నా కానీ లోన్ రాక, లేకపోతే కనుక ఆర్థికంగా డబ్బు సమకూరక మీ యొక్క కల కలగానే మిగిలిపోయిన రోజులు మీరు చూస్తున్నట్లయితే కనుక ఇక ముందు మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలైతే మీరు చూస్తారు. ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులు మీపైన, మీ కుటుంబం పైన ఉండబోతున్నాయి. అయితే మీరు ఒక్క విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారిపైన చెడు దృష్టి ఎక్కువగా ఉండటానికి కారణం కూడా మీ యొక్క మంచితనమనే చెప్పుకోవాలి. అంటే మీ యొక్క మంచితనాన్ని చూసి అందరూ మీ గురించి ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉంటే, అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటూ ఉంటే, మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దాన్ని చూసి ఏడుస్తారు. అంటే మిమ్మల్ని అందరూ మెచ్చుకోవటం చూసి, అలాగే మీరు పైకి ఎదగటం చూసి వారు ఏడుస్తారు. ఆ యొక్క ఏడుపు అనేది మీకు నెగటివ్ ఎనర్జీగా మారుతుంది. కొన్నిసార్లు కొంతమంది వ్యక్తులు చెడు ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. అంటే ఒకరి యొక్క మంచిని చూసి ఓర్వజాలని వ్యక్తులు మనపైన చెడు ప్రయోగాలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కూడా కుంభరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అమావాస్య తర్వాత రోజు, ఎందుకంటే అమావాస్య రోజు ఇటువంటి చెడు ప్రయోగాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అమావాస్య తర్వాత రోజు మీరు ఉదయం లేవగానే మీ ఇంటి ముందుకు వెళ్ళినప్పుడు ఏవైనా ఎండు మిరపకాయలను కావచ్చు, లేకపోతే కనుక నిమ్మకాయలు కావచ్చు, ఇటువంటివి ఏవైనా సరే అంటే చెడు ప్రయోగాలకి వినియోగించేటటువంటి పదార్థాలు కానీ వస్తువులు ఏ ఉన్నా సరే వాటిని వెంటనే మీ చేత్తో కాదండి, చీపురు సహాయంతో ఏదైనా చాటలోకి ఎత్తేసి వాటిని తీసుకుని వెళ్ళి మీరు డస్ట్బిన్లో కావచ్చు, లేకపోతే కనుక మీరు చెత్తలో పడవేసేయండి. ఈ విధంగా చేసిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. చక్కగా తలస్నానం చేసి దీపారాధన చేసుకోండి. ఎందుకంటే చెడు ప్రయోగాలు జరిగినప్పుడు మాత్రమే ఇటువంటివి మీ ఇంటి ముందు పడి ఉంటాయనే అంశాన్ని మీరు గుర్తుంచుకొని ఎప్పుడైనా సరే అమావాస్య తర్వాత రోజు ఈ విధంగా మీ ఇంటి ముందు ఏవైనా ప్రయోగించబడినటువంటి వస్తువులు కానీ పదార్థాలు కానీ పడి ఉంటే వాటిని వెంటనే తీసి బయట పారవేసేయండి. ఆ తర్వాత చక్కగా స్నానం చేసి ఇంటిని శుభ్రపరచుకొని దీపారాధన ఇంట్లో ఖచ్చితంగా చేయండి. సాంబ్రాణి ధూపాన్ని ఇంట్లో ఖచ్చితంగా వేసుకోండి. ఈ విధంగా మీరు ధూపం వేయటం వల్ల ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి రాకుండా బయటకు వెళ్ళిపోతుంది. మీపైన మీ కుటుంబ సభ్యులపైన చెడు ప్రయోగం యొక్క ప్రభావం ఏమాత్రం కూడా ఉండదు. దీని గురించి మీరు భయపడాల్సిన పని కూడా లేదండి. ఎప్పుడైతే మీరు ఇటువంటి మంచి మనస్తత్వంతో ఉన్నారో ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మీపైన ఉంటుంది. మీరు చేసే మంచి పనులే మీకు శ్రీరామ రక్ష అని చెప్పుకోవాలి. మీరు ఇదివరకు చేసినటువంటి పుణ్య కార్యాల ఫలితంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రయోగాలు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు. కాబట్టి కుంభరాశి వారు ఎప్పుడైనా సరే అమావాస్య తిథి తర్వాత రోజు అంటే రాత్రి చూసినప్పుడు మీ యొక్క ఇంటి ముందు ఇటువంటి పదార్థాలు కానీ వస్తువులు కానీ ఏమీ లేవు అంటే ఎండు మిరపకాయలు కావచ్చు, నిమ్మకాయలు కావచ్చు, ఇటువంటివి ఏమీ లేవనుకోండి. ఉదయం లేవగానే అవి కనిపిస్తే కనుక ఖచ్చితంగా చీపురుతో తీసేసి చెత్తలో పడవేసి మీరు చక్కగా స్నానం చేసి దీపారాధన చేసుకోండి. సాంబ్రాణి ధూపాన్ని ఇల్లంతా కూడా వేసుకోండి. మీపై ఎటువంటి చెడు శక్తి ప్రతికూలతను చూపించకుండా పారిపోతుంది. ఆ చెడు శక్తి యొక్క ప్రభావం మిమ్మల్ని ఏమీ చేయలేదు. అయితే కుంభరాశి వారు ఈ యొక్క అంశంలో జాగ్రత్తగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో సుఖాలు సంతోషాలు అనేవి వెతుకుంటూ వస్తాయి. ఇదివరకు మీరు మీ జీవితంలో ఎటువంటి సమస్యలను చూస్తూ వచ్చారో ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. ఆర్థికంగా కూడా మీరు పురోగతి సాధిస్తారు. మీ యొక్క వృత్తి జీవితంలో కావచ్చు, వ్యాపార జీవితంలో కావచ్చు, లేకపోతే మీ యొక్క ఆరోగ్యపరంగా కావచ్చు, మీ యొక్క కుటుంబ జీవనం కావచ్చు, అన్నీ కూడా ఎటువంటి ప్రతికూలతలైతే కలిగి ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలంగా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారు ఈ ఒక్క అంశంలో జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.